సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రంలో ఇల్లు లేని నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని హామీని నిలబెట్టుకోవాలని, లేని యెడల డబుల్ బెడ్రూమ్లు సాధన కోసం పేదలను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. గంగాధర రమణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఇల్లు లేని నిరుపేదలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అన్న. ప్రొద్దున లేస్తే భయం అవుతుంది, సమాజంలో ఎట్లా బతకాలి, ఏం చేయాలి అనేది ఘోరమైనటువంటి పరిస్థితిలో బతుకుతున్నాం. ఈ కరోనా వచ్చినప్పటి నుంచి అయితే ఈ దేశం పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో మన అందరికీ తెలుసు. ఎక్కడి నుంచి ఎటువైపు పోతున్నాం అనేది మనం అందరం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలన్న. ఈ ఒక్కసారి వీడియో చూడురన్న, ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అసలు కరోనా విపత్తులో దీనికి కారణం స్టేట్ గవర్నమెంట్ రా, మరి సెంట్రల్ గవర్నమెంటా, మరి రోజుకి ఇంతమంది ఎందుకు చచ్చిపోతున్నారు, అసలు కరోనా వల్ల ఈ దేశానికి నిజంగా ముప్పు ఉందా, అసలు ఏం జరుగుతుంది దేశంలో అని అంటే అన్న ఒకటి అడుగుతా అన్న, ప్రొద్దున లేస్తే దేశంలోని నెంబర్ 1 స్థానంలో అబద్ధాలు ఆడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు ఈ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలని నిలువు దోపిడీ చేస్తూ రోడ్ల మీదే చంపేస్తుందన్న. నేను ఎందుకు ఇట్లా అంటున్నా అంటే అన్న, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయమైనటువంటి ఈ యొక్క రాజకీయ పాలనలో ఈరోజు బండి సంజయ్, ధర్మపురి అరవింద్ లాంటి ఒక దుర్మార్గులు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి కుట్రల వలన ఎంతో మంది యువకులు తమ జీవితాలను నాశనం చేసుకుంటారు. అవును, ఈరోజు కరోనా వలన అనేక మంది రోడ్ల మీద చచ్చిపోతే ఈ యొక్క బండి సంజయ్, ఈ యొక్క ధర్మపురి లాంటి మూర్ఖులు అవలగాళ్ళు పట్టించుకోరు. అరే తీన్మార్ మల్లన్న ఫేక్తావు కదరా భయ్, పొద్దుగా లేస్తే అది ఇది వేక్తావు కదా, నేను ప్రశ్నించే గొంతును ప్రశ్నించే గొంతును అంటావు కదరా భయ్, నీ ప్రశ్నలు ఏవిరా భయ్ అని అడుగుతున్నా. అరే నాయనా, ఈ రోజు కరోనా విపత్తు సమయంలో ఒకటి అడుగుతా, మీరు అందరు చెప్పాల, బండి గాని ధర్మపురి అరవింద్ నువ్వైనా సరే సిగ్గుశరం ఉంటే నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు. ఒక్కసారి ఈ రోజు ఈ దేశంలో ఏం జరుగుతుందో కళ్ళు తెరిచి చూడు రాబాయ్, బయటకు వచ్చి మీకు దమ్ము ధైర్యం ఉంటే. పొద్దున లేస్తే నీతి సూక్తులు కాదురా బాయ్, పొద్దున లేస్తే ఏదో లఫంగి మాటలతోని వాళ్ళని తిట్టుడు కాదు. దమ్ము ధైర్యం ఉంటే నేను అడిగేదానికి ప్రశ్నలు చెప్పుర్రి, అప్పుడు మాట్లాడుర్రి మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే. నేను ఒకటి అడుగుతా, ఈ రోజు భారతీయ జనతా పార్టీ కదా సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్నది అంతే కదా, మీ యొక్క పార్టీ ఈ రోజు భారతదేశాన్ని పరిపాలిస్తుంది కదా. అవును, 5 కోట్ల డోసులు ఇవ్వమని చెప్పి ఈ రోజు మీరే కదా చెప్పింది, ఈ యొక్క భారతదేశానికి మంచిగానే ఉంది. మరి 6 కోట్ల 30 లక్షల డోసులను ఎక్స్పోర్ట్ చేసి ఈ రోజు ఈ దేశానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు అబ్బాయి మీరు? పాకిస్తాన్ లాంటి మీరే అంటారు కదా దేశద్రోహులు మీ పాకిస్తాన్ కుక్కల్ని ఇక్కడ రానేదని, పాకిస్తాన్ లో ఫ్రీ ఇస్తుర్రా బాయ్, వ్యాక్సిన్లు ఫ్రీ పాకిస్తాన్ లో. మరి ఇండియాకి ఏమైందిరా బాయ్? ఇండియాలో పైసలు లేవా? ఇండియాలోకి ఏమైంది? ఇండియాలో జ్ఞానం లేదా? ఇండియాకి ఏమైంది? నీలాంటి మూర్ఖుల వల్ల ఈ రోజు ఇండియా ఈ యొక్క దుర్మార్గమైనటువంటి పాలన ఇండియా ఏడిపోతుంది రాబాయ్. ధర్మపురి అరవింద్, బండి సంజయ్, తెలుగు నాదరాబాయ్ మీకు ఒకసారి నేను మిమ్మల్ని రాబీ కొట్టడానికి కారణం నా ఆవేశం తప్ప ఏదో మిమ్మల్ని వ్యక్తిగతంగా కాదు. పాకిస్తాన్ లాంటి ఒక చిన్న రాష్ట్ర చిన్న దేశంలో ఫ్రీ ఇస్తుర్రా బాయ్, మీకేమైంది? తెలివి లేవా, సోయి లేవా? దీని మీద మాట్లాడు రాబాయ్ అంటే ఎవడు మాట్లాడాడు? పొద్దులేసి ఫేకుడు విషయాలు చెప్పమంటే మస్తు చెప్తారు రాబాయ్. అవురా బాయ్, ఇంకోటి అడుగుతా నేను. మొన్న ఎన్నికలప్పుడు పోయి మన బీహార్ ఫ్రీ వ్యాక్సిన్ ఇస్తా అని చెప్పి రాబాయ్, అంటే ఇండియాకి ఇయ్యరా? ఎన్నికలు ఏడుంటే ఆడిపోయి మీరు ఫ్రీ వ్యాక్సిన్ ఇస్తారా? ఇదేం దుర్మార్గమైనటువంటి పాలన. భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మిత్రుడు అర్థం చేసుకోవాలి ఇప్పుడైనా. నేను ఎందుకు ఇట్లా అంటున్నా అంటే ఇండియా దేశంలో లేదా? ఇండియా దేశం కాదా? ఈ ఇండియాలో మనం లేమా? అంటే ఓన్లీ బీహారే ఉందా ఇండియాలో? ఒక్కసారి గుండె మీద చేతి పెట్టుకుని భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మిత్రులందరూ ఆలోచించుకోవాలి. ఈ రోజు ఇంకా మస్తు మాట్లాడతారు, ఈ రోజు ఇంకా ఫేకుడు విషయాలు చెప్పురా భయ అంటే మస్తు చెప్తారు. అరే పక్క పక్క రాష్ట్రాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు మీకు జవడం పెడదాం అనుకుంటున్నారా నాయన? అరే ఇంకోటి అడుగుతా, కేజ్రీవాల్ పొద్దుగా లేస్తే మొన్న చేతులు జోడించి మొక్కుతుండ్రా బాయ్, సార్ మా దగ్గర ఆక్సిజన్ లేదు, అనేక మంది చచ్చిపోతుర్రు, దాదాపు 2 కోట్ల మందికి ఇప్పటికి అసలు ఇవ్వలేకపోతున్నాం, ఏం సహాయాలు అంది ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి గొడగొడ ఏడుస్తున్నాడు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఏమైందిరాబాయ్ మీ సోయ ఎటువైందిరాబాయ్ బీజేపీ పాలనలో? మీ నరేంద్ర మోడీ మీ తొత్తారాబాయ్? నరేంద్ర మోడీ దేశానికి ప్రధాని రాబాయ్. దేశానికి ప్రధాని అయితే దేశ ప్రజల కోసం చేయాలి కానీ అనిల్ అంబానీ ఆదానీల కోసం చేసుకుంటూ ఈ దేశాన్ని నానా సంకలు నాకిస్తారు రాబాయ్. అవు ఇంకోటి అడుగుతారా బాయ్, ఒకటి చెప్పుర్రి మీరు, ధర్మపురి అరవింద్, బండి సంజయ్ మీకు నిజంగా బుద్ధి జ్ఞానం ఉన్నదా అని ఒకసారి మీరు ప్రశ్న వేసుకో. అరే తీన్మార్ మళ్ళీ నువ్వు కూడా ఒకసారి ఆలోచన చేసుకోరా బాయ్, బీజేపీ తత్వాన్ని ఇప్పుడు కూడా నువ్వు నిరూపించుకున్నావు. అరే ఆక్సిజన్ లేక అనేక మంది, నువ్వు ఒక్కసారి బయటకు వస్తే తెలుస్తుంది రా బాయ్ మీ అందరికీ. ఒక్కసారి మీరు హాస్పిటల్ దగ్గరకు వస్తే తెలుస్తుంది కరోనా పేషెంట్లు, కరోనా వచ్చినటువంటి వాళ్ళు ఏ రకంగా చచ్చిపోతుర్రో బయట మీరు వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది. ఆక్సిజన్ అందక రోడ్ల మీద చచ్చిపోతుర్రు, భార్యలు ఇట్లా పట్టుకుంటే వాళ్ళ కౌగిట్లోనే చచ్చిపోతుర్రు నడి రోడ్ల మీద. అయినా మీకు మనుషులు కరుగుతలే, అయినా మీకు పైసలే కావాలి, అయినా దేశం కోసం ధర్మం కోసం. అరే హిందువులకే కదరా కరోనా వచ్చింది, హిందువులు మస్తు మంది చచ్చిపోతున్నారు, హిందువుల కోసం ఏం చేసిందిరా మీ భారతీయ జనతా పార్టీ? ఒకటి చెప్పురు నాకు. అరే ప్రపంచ దేశాలకి ఇంకా ఇండియా నుంచి ఇంక ఎక్స్పోర్ట్ చేస్తారా? ఇక్కడ ఇండియాలో ఆక్సిజన్ లేదు మరో మరో అని మొత్తుకుంటే మీరు 9,300 మెట్రిక్ టన్నుల ఆక్సిజన్ ఇంకా బయట దేశాలకు ఉత్పత్తి చేసిర్రు. సిగ్గుశరం ఉందా మీకు? ఒక్కసారి మీరు ప్రశ్నలు వేసుకోవాలి. బుద్ధి జ్ఞానం ఉందేమో మీరు ప్రశ్నలు వేసుకోవాలి. గుజరాత్కేమో 1,63,500 డోసులు ఇస్తే తెలంగాణకు మాత్రం 21,500 డోసులు ఇస్తారు రాబాయ్. ఏడుంది రాబాయ్ మీది? నాకు అర్థం కాదు. ఎటు పోతుర్రా మీరు? తెలుగు ఉందా మీకు ఇప్పుడైనా? ఒక రాష్ట్రంలో ఒక ఎంపీలుగా గెలిచిర్రు, మాట్లాడే సత్తా దమ్ము ధైర్యం లేదు. ఈ యొక్క తెలంగాణకు తీసుకొచ్చి ప్రజల్ని కాపాడుకుందామన్న దమ్ము ధైర్యం లేదు. కానీ పొద్దుగా లేస్తే బాగా మాట్లాడతారు.
ఇంకా మస్తుగున్నాయి మీతో మాట్లాడేది. ఒక బొమ్మ మీ గుజరాత్ లో బొమ్మ కట్టుకుంటే 3000 కోట్లు పెడతారు, కానీ ఇక్కడ ప్రజలకి వ్యాక్సిన్ వేయనీకి మాత్రం మీకు పైసలు వస్తలేవు. పైసలకి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని కట్టాలి అని చెప్తారు. దిమాకున్నాదిరాబాయ్, తెలంగాణ రాష్ట్రంలో వ్యాక్సిన్ తయారైతే దాన్ని దొబ్బుకపోయింది గుజరాతీ కుక్కలు. మర్చిపోతున్నావా? ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. అరే నాయన, ఒక్కసారి బయటకు వచ్చి చూడుర్రి, కరోనా వచ్చినటువంటి పేషెంట్లను చూస్తే ఏడుపు వస్తుంది రాబాయ్. ఇది నేను ఆవేశంగా మాట్లాడుతున్నా. కరోనా వచ్చినటువంటి వాళ్ళని చూస్తే నువ్వు వచ్చి బయటకు ఒకసారి చూడు, పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో. నీ ఇంట్లో నీకైతే నీకు ఇట్లనే ఉంటుంది, మీ అయ్యకైతే గిట్లనే ఉంటుంది రాబాయ్. ఇంకా బాగా విషయాలు మాట్లాడతారు. బండి సంజయ్, ధర్మపురి లాంటి వ్యక్తుల మాటలు నమ్మి యువత మీ జీవితాలను ఖరాబ్ చేసుకోరు. అవులగాళ్ళు ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఈ దేశాన్ని మోసం చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఇంకా నీతులు నీతి సూక్తులు చెప్తారు పొద్దుగా లేచి, ఇంకా అదొకటి ఇదొకటి మాట్లాడుతారు కదా. ఇంకా మీరు ఇంకా ఆత్మ పరిశీలన చేసుకునేవి మస్తుగున్నాయి. ఒక్కసారి ఇప్పుడైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకొని, సిగ్గుశరం తెచ్చుకొని బయటకు వచ్చి ప్రశ్నించుర్రి, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుర్రి, దేశాన్ని కాపాడుర్రి. ఆక్సిజన్ లేదురా నాయన, ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చేద్దాం అందరం కలిసి. మొన్ననే కదా అప్పుడు ఏమన్నారు మీరు, మొన్న నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక ప్యాకేజ్ పెట్టినప్పుడు ఏమన్నారు? 35,000 కోట్ల రూపాయలు పెడుతున్నామని చెప్పారు. మరి 35,000 కోట్ల రూపాయలు ఏమైనాయి అని ఒకసారి మనం అడిగితే ఈ కొడుకులకు సిగ్గుశరం లేదు సమాధానం చెప్పకుండా పక్కకు తిరుగుతురు. ఇంకా దిమాకున్నాదిరాబాయ్, ఒక్కసారి మీరు పరిశీలించుకున్నారా ఎటువైపు పోతున్నాం రా మనము? బుద్ధి జ్ఞానం లేదు వాళ్ళు. ఈ వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా ఒక్కసారి మీరు గమనించుకొని ఒకసారి గుండెల మీద చేతి పెట్టుకొని ఆలోచించుర్రి, ఎటువైపు పోతున్నాం, ఈ దేశంలో ఏం జరుగుతుంది, రాష్ట్రాలలో ఏం జరుగుతుంది, ఎవరిది తప్పు అని చెప్పి. ఈ యొక్క పక్క వేరే దేశాలేమో వేరే గ్రహాల మీదకి పోయి ఆడ ఆక్సిజన్ కనిపెడితే మనం మాత్రం ఇంకా కులం కోసం మతం కోసం కొట్టుకుంటూ చచ్చిపోతున్నాం. ఇది మన దేశం గొప్పతనం. దీనికోసం ఆరాబాయి అనేక మంది చచ్చిపోయింది. నీలాంటి నాలాంటి వాళ్ళు ఇంత ఘోరమైనటువంటి బతుకు బతకడానికేనా అనేక మంది చచ్చిపోయింది. సిగ్గు శరీరాలు ఒక్కనికన్నా ఉంటే ఇట్లా మాట్లాడరు. ఇంకా కులం మతం మతం కులం అనుకుంటా పిచ్చి కులం కోసం మతం కోసం కొట్టుకుంటూ పందులా దొర్లుతున్నారు కదరా మీరు. ఎంత మీ వాళ్ళ సమాజానికి ఏం ఉపయోగం ఉందిరా బాయ్? ఈ బండి సంజయ్, ధర్మపురి లాంటి వ్యక్తుల మాటలు పట్టుకుని ఆవులగాళ్ళు ఏం చెప్తా అది మీరు మాత్రం ఆ పందులు ఎక్కువ బొరుతూనే ఉన్నారు. నీతి నిజాయితీ దమ్ము ధైర్యం ఉంటే ఒక్కసారి బయటకు వచ్చి మాట్లాడమని రా బాయ్ ఒక్కసారి దీనికోసం. ఇది నా ఆవేశం మాత్రమే కానీ నా వ్యక్తిగత అభిప్రాయం కాదు. ఒకసారి మిత్రులందరూ గమనించుకోవాల్సిందిగా మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ మీరందరూ ఒకసారి దృష్టిలో ఉంచుకోండి, ఇంట్లో ఉండండి.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.